జీవితం అంటే షరా మామూలేనా? నా మాటల్లో సర్వసాధారణంగా వ్యాపార ప్రకటనలో చూస్తుంటాం. ప్రకటన చివరలో చిన్న అక్షరాల్లో షరతులు వర్తిస్తాయని ఉంటుంది. అదే అసలు కీలకమైంది. అందులో నిగూఢంగా ఉండే విషయాల్ని మనం పట్టించుకోం. ఫలితంగా చాలా నష్టపోతాం. దీన్ని మన జీవితానికి అన్వయించుకోవచ్చు. జీవితం పట్ల సరైన అవగాహన, పరిశీలన అవసరం. జీవితం అన్న మాట పలకడం ఎంత సులువో జీవించడం అంత కష్టం. మనిషి జీవితం ఒక నాణేనికి ఉన్న బొమ్మ బొరుసులు లాంటివి. ఎలా ఉన్నారు అన్న ప్రశ్నకు షరా మామూలే, ఏదో సాగుతుందిలా అంటుంటారు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇది కాదు జీవితం అంటే. జీవితం ఓ తపస్సు, ఓ యాగం, ఓ యోగం. నిరంతరం ప్రవహించే చైతన్య వాహిని, ఆనంద మందాకిని. జీవితం సప్తస్వర సంగీతం, సమస్యల జలపాతం. జలపాతం ఒక్కోసారి ఉరవళ్ళు పరవళ్లతో పర్వతాల నుంచి కిందకి దూకుతూ ఉంటుంది. ఒక్కోసారి నిదానంగా జాలువారుతుంది. సంగీతం ఆరోహణలతో, అవరోహణలతో, శృతిబద్ధమైన గమకాలతో వీణులు విందుగా ఉండి ఆనంద పరవశుల్ని చేస్తుంది. జీవితం అంతే. ఇది అనుక్షణం ఓ సాధనా ప్రక్రియ, అనివార్యమైన నాటక రంగం, ఆటుపోట్ల సాగర తరంగం, రేపును సుస్పష్టంగా దర్శింపచేయలేని దృశ్యం, తెలిసి తెలియని రహస్యమది. విజయవంతమైన జీవితానికి అవసరమైనదంతా మనిషి మనసులోనే ఉంది అంటారు the great Abdul Kalam. బుద్ధి మనసును నియంత్రిస్తుంది, మనసు శరీరాన్ని నియంత్రిస్తుంది. సమస్య వెనుక సమాధానం, దుఃఖం వెనుక సుఖం, కష్టం వెనుక అవకాశం ఖచ్చితంగా ఉంటాయన్న సత్యం గ్రహించే బుద్ధి మనిషికి ఎనలేని ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది, శిఖరాగ్రాన కూర్చోబెడుతుంది. అత్యంత క్లిష్టమైన అజ్ఞాతవాస కాలాన్ని గడపాల్సి వచ్చినప్పుడు పాండవులు విజ్ఞతతో, చాతుర్యంతో ఆ సమస్యను అధిగమించగలిగారు. సీతాన్వేషణ సమయంలో ఆంజనేయుడు ఎంతో సందిగ్ధావస్థలో పడ్డాడు. అయినా మొక్కవోని పట్టుదలతో ముందుకు సాగి లక్ష్యాన్ని సాధించాడు వీరాంజనేయుడు. విజయాలను నీకన్నా చిన్నవారితో పంచుకో, వారి స్ఫూర్తి పొందుతారు. ఓటములను నీకన్నా పెద్దవారితో పంచుకో, అనుభవంతో నీకు సలహా ఇస్తారు అంటాడు the great Socrates. జీవితం వేసవిలో చలివేంద్రం, శీతాకాలంలో చలిమంట, వర్షాకాలంలో గొడుగు. మనం జీవితాన్ని అలా పునర్నిర్మించుకుంటూ పోతుండాలి. పిరికితనం, బద్ధకం వంటి బద్ధ శత్రువును దరికి రానియకూడదు. ప్రతిక్షణం అమూల్యమైన ఆభరణం అందంగా ధరించాలి. జీవితం గర్వపడాలి దానికి మనం దొరికినందుకు. జనన మరణాలు అత్యంత సహజమైనవి. ఏడుస్తూ ఎలా లోకంలో వస్తామో నవ్వుతూ పోయేందుకు సిద్ధపడాలి. ఉన్నదాంతో సంతృప్తి చెందాలి. లేని జ్ఞానం కోసం తపించాలి. అంతేకాని షరా మామూలు కాకూడదు జీవితం. Thanks for listening.